సీఎం గారు ఆర్డర్. చనిపోయిన అమ్మాయి భర్త బై ఎలక్షన్స్ లో పోటీ చేసే వ్యక్తి. అతను ఎలక్షన్ లో గెలవడానికి ఇదో సింపతి.
చనిపోయాక ఇంక చేసేదే ఉంటుంది సార్.
సరే, నువ్వు జీప్ స్టార్ట్ చేయి, ఇంటి వరకు వెళ్ళి రావాలి.
ఏంటి ఇక్కడ ఇంతమంది ఉన్నారు?
ఈ ఇంట్లో ఒక ఆవిడ చనిపోయారు.
ఎలా చనిపోయింది?
ఎలా చనిపోయిందో తెలియదు, కానీ ఉదయాన్నే చూసేసరికి చనిపోయినారు.
ఒకవేళ ఆత్మహత్య అయి ఉంటుందా?
అయ్యుండొచ్చు.
ఓహో అలాగా.
సార్.
ఏమండి, మన రమ్యకప్పుడే 100 ఏళ్ళు నిండిపోయాయా?
ఎప్పుడొచ్చారు?
కాసేపు అయింది, పని ఉంది, బయలుదేరతాను.
వాళ్ళెవరు?
చనిపోయిన అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు సార్.
రమ్య తండ్రి ప్రభాకర్ రావు గారు, తల్లి గీత గారు.
అక్కడ కూర్చున్న అబ్బాయి ఎవరు?
తెలీదు సార్. చనిపోయిన రమ్య గారి కజిన్ బ్రదర్ సార్.
మిగిలిన ఇద్దరు?
మా అమ్మా నాన్నలు సార్.
ఇంతకీ నువ్వెవరు?
నా పేరు అశోక్, పక్కనే మా ఇల్లు. ప్రభాకర్ రావు గారు మేము ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి.
అయితే ఏంటి? ఏమయ్యా, క్రైమ్ సీన్లో పొలిటీషియన్స్ ఎందుకు?
అది కాదు సార్, ఈయన పార్టీ.
ఏమిటయ్యా పార్టీ? పంపించాయి
సార్.
Sorry sir.
ఏమిటిది?
Rat poison sir.
ఎక్కడ దొరికింది?
మంచం మీద దొరికింది సార్. తేనెలో దీన్ని కలుపుకుని తాగింటారు సార్. Sorry sir.
నాకు ఫోన్ చేసినప్పుడు లెటర్ అయితే దొరకలేదని చెప్పారు.
అవును సార్, ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో దొరకలేదు సార్. మేము ఈ టేబుల్లోని డ్రాలో వెతికినప్పుడు ఒక బుక్లో ఉంది సార్.
ఇంతకీ బాడీని ఎవరు ఐడెంటిఫై చేశారు?
ఈయనేట సార్. ఈమె ఈ ఇంటి పని మనిషి సార్. కాస్త ముందుకు రండి.
నువ్వు ఇక్కడే ఉంటావా?
లేదు, నా పనయ్యాక ఇంటికి వెళ్ళిపోతాను. సార్ లేనప్పుడు మాత్రం రాత్రుళ్ళు ఇక్కడే ఉంటాను.
రాత్రి నువ్వు ఇక్కడే ఉన్నావంటే సార్ రారని నీకు ముందే తెలుసా?
సార్ రారని చెప్పి రమ్య మేడం రాత్రికి నన్ను ఇక్కడే ఉండిపోమని చెప్పారు.
సార్ లేనప్పుడు ఇక్కడే ఉంటానని చెప్పావుగా.
నేనున్నప్పుడే సార్ వచ్చారు.
ఆ తర్వాత ఏం చేశావు?
నేను ఇంటికి వెళ్ళిపోయాను.
చెప్పకుండానా?
నేను చెప్పే వెళ్ళాను. ఆ సమయంలో
ఆ సమయంలో
వాళ్ళిద్దరికీ ఘర్షణ జరిగింది. కారణం నాకు తెలీదు.
ఏం మాట్లాడుకున్నారు?
నాకు సరిగ్గా వినిపించలేదు. ఒకవేళ ఆస్తి విషయంలోనూ డబ్బు విషయంలోనూ గొడవపడి ఉంటారు.
సార్, టేబుల్ మీద కొంచెం బంగారం ప్యాక్ చేసి ఉంచారు సార్.
ఈ రమ్యకి రోజు ఉదయాన్నే లేచే అలవాటు ఉందా?
లేదండి, ఉదయాన్నే టీ ఇవ్వడానికి నేనే లేపుతాను.
మరి ఉదయాన్నే నువ్వు లోపలికి ఎలా వస్తావు?
రాత్రి నేను ఇంటికి వెళ్ళేటప్పుడు తాళం వేసుకుని వెళ్ళిపోతాను. నా దగ్గర ఒక తాళం ఉంది. మళ్ళీ ఉదయాన్నే వచ్చి తలుపులు తెరుస్తాను.
మామూలుగా ఆవిడ ఎప్పుడు లేస్తారు?
ఆవిడ మామూలుగా ఆలస్యంగానే లేస్తారు. నేను ఉదయం 6 గంటలకు వస్తాను. మేడం గారిని నిద్ర లేపకుండా నా పని నన్ను చేసుకోమని చెప్పారు.
ఎవరు చెప్పారు?
మోహన్ గారు.
నీ పేరేమిటి?
సుమేష్.
కాస్త ముందుకు రారా.
నువ్వంత ఉదయాన్నే ఇక్కడేం చేస్తున్నావు?
పాలు తీసుకొచ్చాను సార్.
నువ్వు పాలవాడివా? నేను చూస్తుంటే అలా అనిపించడం లేదే.
లేదు సార్, రోజు మా అన్నయ్య పాలు సప్లై చేస్తాడు. నేను బెంగళూరు నుంచి ఉదయమే వచ్చాను. పాలు సప్లై చేసే టైంకి అన్నయ్య లేవలేదు.
అవును, మీ అన్నయ్య ఆలస్యంగా లేవటానికి కారణం ఏంటి?
ఇతను చెప్పేది నిజమేనా?
నిజమేనండి.
అవును, నీ పేరేమిటి?
బాలు. నేను పేపర్ వేస్తుంటాను.
నువ్వు ఎన్ని గంటలకు వచ్చావు?
7:30 ఆ ప్రాంతానికండి.
ఎప్పుడు ఆ టైంలోనే పేపర్ వేస్తావా?
లేదు సార్, ఆ రోజు పేపర్ రావటం లేట్ అయ్యింది.
ఎందుకు?
పేపర్ రావటం ఎందుకు లేట్ అయిందంటే, లారీ టైరు పంచర్ అయింది సార్.
అదే ఎందువల్ల?
తమరి నామధేయం?
త్రినాథ్ని. నేనే పోలీసులకు ఫోన్ చేసి చెప్పాను.
ఓహో, ఈ ఏరియాలో ఏం జరిగినా నీకే ముందు తెలుస్తుందన్నమాట.
లేదు సార్, పక్కింట్లో.
ఇక్కడి నుంచే ఫోన్ చేసావా?
అవును సార్.
ఇంకెవరికి ఫోన్ చేసావు?
వేరే ఎవరికి చేయలేదు సార్.
ఉదయం ఏం జరిగిందో వివరంగా చెప్తావా?